చదవబడినటువంటి లేఖన భాగాల ఆధారితంగా మనము గమనించినట్లయితే యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు నుండి పంతొమ్మిది వచ్చిన భాగాలు చదవగా వినిన్నాం. దీన్ని బట్టి ఈరోజు మనము తీసుకున్న అంశ భాగము వ్రత దినము, the fasting day. ఒక నియమాన్ని ఈరోజు నుంచి మనము ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఏమిటయ్యా ఆ నియమము, ఏమిటయ్యా ఆ ఆచారము, ఏమిటయ్యా ఆ ప్రణాళిక అంటే, ఈ దినము మొదలుకొని ఈస్టర్ పండుగ ముందు దినము వరకు కూడా ఉపవాస దినాలుగాను యేసుక్రీస్తు ప్రభుని యొక్క శిలువ శ్రమల ధ్యానాలను మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉన్నాం. ఇందులో ప్రియులరా, ఆదివారాలు మినహాయిస్తే వచ్చేటువంటి దినాలు మొత్తము కూడా నలభై దినాలు. ఈ నలభై దినాలను మనము ఉపవాస దినాలుగాను శిలువ శ్రమల దినాలుగాను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అయితే ప్రియులరా, ఈ నలభై దినాలను మండలకాల దినాలని, అదే రీతిగా ఈ నలభై దినాలు శ్రమ దినాలని, ఈ నలభై దినాలు లెంటెన్ దినాలనేటువంటి ఆలోచన ధోరణి ప్రతి ఒక్కరికి కలదు ప్రియులారా. ఈ యొక్క శిలువ శ్రమలను గనుక ఆలోచన చేస్తే వీటిని మూడు రకాల పేర్లతో పిలుస్తారు. ఒకటి మండలకాల దినము, రెండవది శ్రమకాల దినము, మూడవది దీక్షా దినాలు. అదే రీతిగా రకరకాల పేర్లతో క్రైస్తవ సమాజము పిలుస్తూ ఉంటుంది. ఇవి ఎన్ని దినాలు అనేటువంటి సందేహము కూడా నేడు జనాంగములో పెద్దగా లేకపోయినా కానీ దాని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరము మనకున్నది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఈ నలభై దినాలు ఎక్కడి నుండి వచ్చినాయండి? యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువకు వెళ్ళేటప్పుడు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడా? లేదు. తన పరిచర్యకు వెళ్ళేటప్పుడు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. అయితే ప్రియులారా, మనము ఎందుకని నలభై దినాలు చూస్తామంటే, ఈ నలభై దినాలు అనేటువంటివి సెప్తియాగేషిమ ఆదివారము మొదలుకొని అనగా డెబ్బై దినాల ముందు నుంచే ఈ సిలువ శ్రమల కొరకు, రానున్నటువంటి పునరుద్ధాన దినము కొరకు సిద్ధపాటు కలిగి ఉంటా ఉంటాం ప్రియులారా. ఈ సిద్ధపాటు అనేటువంటిది ఎందుకయ్యా అంటే, నీ కొరకు నా కొరకు సిలువలో మరణించినటువంటి ప్రభువు మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి ఈస్టర్ పర్వదినాన్ని జరుపుకోవటం కోసం, ఆయన అనుభవించినటువంటి శ్రమ దినాలలో నీవు నేను పాలిభాగస్తులుగా ఉండటం కోసం ఈ లెంటెన్ సీజన్ని మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉన్నాం. అయితే ప్రియులారా, ఇది మండల కాలమని, నలభై దినాల బైబుల్ ఆధారితమైనటువంటి దినాలని, భస్మ బుధవారమని, ఉపవాస దినమని మనము చూడవచ్చు ప్రియులారా. అయితే ఈ యొక్క మండల కాలము లేదా లెంట్ అనేటువంటి పదాన్ని మనం ఆలోచన చేసుకుంటే, ఈ యొక్క మండల కాలం అనేటువంటిది లేదా భస్మ బుధవారముతో ప్రారంభమై ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క మహాశుక్రవారము శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల తరువాత వచ్చేటువంటి శనివారముతో ఈ యొక్క శిలువ శ్రమల కాలం అనేటువంటిది ముగించబడుతూ ఉన్నది. అయితే ప్రియులారా, ఇక్కడ నుంచి మొదలేసుకుంటే శనివారపు దినానికి వచ్చేటువంటి దినాలు నలభై దినాలు. దీనిలో ఆదివారాలను మనము తీసివేయాలి. దీనికి ఉన్నటువంటి మరొక పేరు లెంట్ అనేటువంటి పదము దీనికి వాడారు. ఈ లెంట్ అనేటువంటి పదము ఆంగ్లో సాక్సన్ పదమైనటువంటి లెంటెన్ అనేటువంటి పదము నుండి వచ్చింది. ఈ లెంటెన్ అనేటువంటి పదానికి అర్థం కనుక మనం ఆలోచన చేస్తే ప్రియులారా, దీని యొక్క అర్థం ఏమిటంటే చీల్చుట అనేటువంటి అర్థం వస్తుంది. దీని అర్థము పగలగొట్టుట, దీని అర్థము చిగుర్చుట అనేటువంటి అర్థము ఈ లెంటెన్ అనేటువంటి పదానికి వస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది వసంతకాలంలో వస్తూ ఉంది కనుక ఈ వసంతకాలంలో వచ్చేటువంటి దీనిని మనం ఏమంటామంటే స్ప్రింగ్ సీజన్ అంటాం. ఈ స్ప్రింగ్ సీజన్లో ఏమవుతుందంటే చెట్లు తనకున్నటువంటి ఆకులను రాల్చి తనలోనికి క్రొత్త ఆకులను తీసుకొని వస్తూ ఉంటుంది.
అదే రీతిగా
కానీ ఈ క్రొత్త సీజన్లోకి వెళ్తా ఉండగా, అనగా ఏ రీతిగా అయితే చెట్టు తనకున్నటువంటి ఆకులను విడచి నూతనమైనటువంటి ఆకులను తీసుకుని రావటానికి, తనలోని చిగురలను తీసుకుని రావటానికి ఏ రీతిగా అయితే చీల్చబడుతూ ఉన్నదో, తనకున్నటువంటి బెరడును విదుల్చుకుని క్రొత్తమైనటువంటి బెరడును రావటానికి ఏ రీతిగా అయితే చెట్టు సిద్ధపడుతూ ఉంటుందో, మనము కూడా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో పాత స్థితిని, రోత స్థితిని విడిచిపెట్టి నూతనమైనటువంటి స్థితిలోనికి, ప్రభువు మనకు అనుగ్రహించనైనటువంటి ఆ నిత్య రాజ్యములోనికి వెళ్ళటానికి నీవు నేను ఈ శిలువ శ్రమల ధ్యానములో మనము కూడా సిద్ధపాటు కలిగి ఉండటానికి ఏర్పాటు చేయబడినవి ఈ నలభై దినాలు. ఈ లెంటెన్ అనగా చిగుర్చుట లేదా చీల్చుట అనేటువంటి విషయాన్ని మనము చూడవచ్చు. మన జీవితం కూడా ఎంతవరకు కూడా పాత స్వభావంతో ఉంటే ఆ పాత స్వభావాన్ని నవీనమైనటువంటి స్వభావంలోనికి తీసుకుని రావటానికి వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని ఆ వాక్యము ఫలింపులోనికి తీసుకుని వచ్చే విధముగా మన హృదయము చీల్చబడాలి, మన హృదయము చింపబడాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ నలభై దినాలను ఉపవాస దీక్షలుగాను, ఈ నలభై దినాలను లెంటెన్ సీజన్ గాను మనము పాటించేటువంటి వారిగా ఉన్నాం. ఈ లెంట్ కాలంలో ఉపవాసం ఉండేటువంటి పద్ధతి సనాతన కాలము నుండి ఉన్నట్లుగా టెర్టులియన్ అనేటువంటి పండితుడు క్రీస్తు శకం డెబ్బై రెండు నుండి రెండు వేల రెండు వరకు జీవించినటువంటి భక్తుడు తన గ్రంథమందు రాసుకుంటూ వచ్చాడు ప్రియమైనటువంటి వాళ్ళరా. అదే రీతిగా అరేనియస్ అనేటువంటి మరొక భక్తుడు పదహారు వందల అరవై ఆరు మొదలుకొని రెండు వందల ఇరవై మధ్య కాలంలో ఈ భక్తుడు రోమా బిషప్ అయినటువంటి ఎస్ విక్టర్ గారు అనేటువంటి వాడితో ఈస్టర్ పండుగను గూర్చి మాట్లాడినట్లు, ఈస్టర్ పండుగను గూర్చి ఈయన చర్చించినట్లుగా తన యొక్క పుస్తకాలలో రాసుకుంటూ వచ్చారు. అయితే ప్రియులారా, ఈ యొక్క ఉపవాస దీక్షలను వివిధ రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. క్రీస్తు శకము ఐదవ శతాబ్దములో దీనిని ముప్పై ఆరు దినాల పండుగని దీన్ని గుర్తించారు. అయితే ఆ ముప్పై ఆరు అనేటువంటి దానికి నాలుగును చేర్చి సంపూర్ణంగా నలభై దినాలను కలిపి లెంట్ సీజన్ అనేటువంటి విషయాన్ని మనకు అందించారు. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉపవాస దినమున చార్లెస్ the great అనేటువంటి వ్యక్తి క్రీస్తు శకము ఏడు వందల డెబ్బై ఒకటి నుంచి ఎనిమిది వందల పద్నాలుగవ సంవత్సరంలో ఈ లెంట్ని ఆరాధనలో ఒక భాగముగా ఈయన చేస్తూ వచ్చాడు. దీనిని టెస్ట్రాకోంటా అనేటువంటి మండల కాలం అనేటువంటి పదాన్ని దీనికి వాడారు. దీనిని లాటిన్ భాషలో క్వాడాగేసిమా, గ్రీకు భాషలో టెస్ట్రాకోస్ట్ అనేటువంటి పదాన్ని ఈ మండల కాల ధ్యానానికి ఉపయోగించినట్లుగా మనము చూడవచ్చు. అయితే ప్రియులారా, ఈ మండల కాల ధ్యానం అనేటువంటిది పితరులందరూ ఆచరిస్తూ వచ్చారు. అయితే ఈ నలభై దినాలు ఆచరించడానికి గల మూల కారణం ఏమిటి? ఈ నలభై దినాలు ఎందుకు ఆచరించాలయ్యా అంటే, నలభై దినములు లెక్క యూదుల ఆరాధనలో ఒక భాగమై ఉన్నది. ఈ నలభై దినాలు యూదులకు ఒక ప్రత్యేకమైనటువంటి దినముగా ఉన్నది. ఎందుకయ్యంటే ఇశ్రాయేలీలందరూ కూడా పస్కాను ఆచరించవలనని దీని కొరకు సిద్ధపాటును వారు కలిగి ఉంటారు. అందుకని అలాగే యూదులైనటువంటి వారికి ఈ నలభై దినాలు ఎంతో ప్రాముఖ్యమైనటువంటివి. యూదుల పస్కా పండుగ ఆ నెలలో వస్తుంది కనుక ఆ నెల కొరకు వారు సిద్ధపడుతూ ఉంటారు. దీన్ని గనక మనం ఆలోచన చేస్తే క్వడాగ్రేసిమ నలభై దినాలు, తర్వాత క్వింక్వాగేసిమ యాభై దినాలు, సెక్సగేసిమ అంటే అరవై దినాలు, సెప్తియాగేసిమ అంటే డెబ్బై దినాలు. ఈ డెబ్బై దినాల నుంచి వీరందరూ కూడా సిద్ధపడుతూ వస్తారు. అదేవిధంగా క్రైస్తవ జీవితంలో కూడా దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క ప్రవక్తలు కూడా ఈ నలభై దినాలను పాటించినటువంటి వారిగా ఉన్నారు. ఈ నలభై దినాలను వారు ఎలా పాటించారయ్యా అనేటువంటి విషయాన్ని కనుక ఆలోచన చేసుకుంటే నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి నలభై ఒక్క ఇరవై ఎనిమిది నుంచి చూస్తే కనుక ప్రియులారా, అక్కడ మోషే నలభై దినాలు ఉపవాసం ఉన్నట్లు మనము చూడవచ్చు. రెండవ వ్యక్తిని కనుక ఆలోచన చేస్తే ప్రియులారా, రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కనుక ఆలోచన చేస్తే అక్కడ ఏలియా ఉపవాసం ఉన్నాడు. తరువాత కనుక మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభులు వారు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచ్చిన భాగాల్లో యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా నలభై దినాలు ఉపవాసం ఉన్నారు. అయితే మనము కూడా ఈ నలభై దినాలు పాటించడానికి గల కారణం ఏమిటంటే భక్తులు చేసినటువంటి వాటిని మనము కూడా పాటిస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ నలభై దినాల వరకైనా ఈ భక్తి? నలభై దినాలే క్రీస్తుని వెంబడిస్తే సరిపోతుందా? ఈ నలభై దినాలు మాత్రమే ఉపవాసం ఉండి మనల్ని మనం తగ్గించుకుని దేవుని సన్నిధిలో బ్రతికే వారిగా ఉండాలా? What about the next day, the forty one day?
నలభై ఒకటవ రోజు ఏమైంది? ఆలోచన చేయండి. క్రైస్తవునిగా ఉన్నటువంటి వానికి, క్రీస్తు బోధలను నమ్మినటువంటి వానికి, క్రీస్తు సిద్ధాంతంలోనికి వచ్చినటువంటి వారికి మూడు వందల అరవై ఐదు రోజులు క్రిస్మస్ పండుగ ఎలా ఉన్నదో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా శ్రమ దినాలు అలాగే ఉన్నవి. అయితే ఈ నలభై దినాలు అనేటువంటివి భస్మ బుధవారంతో ప్రారంభమవుతాయి. ఈ భస్మ బుధవారము, భస్మ ప్లస్ బుధవారము, భస్మ బుధవారము వచ్చినటువంటి విశ్వాసుల యొక్క నుదిటి మీద సిలువ గుర్తు వేసేవారు. కారణం ఏమిటయ్యా అంటే, నువ్వు మంటి నుండి వచ్చితివి గనుక తిరిగి మరలా మన్నైపోదువు. ఈ లోకంలో ఉన్నటువంటి నీవు గర్వంతో విర్రవీగుతావేమో ఒకసారి నిన్ను నువ్వు పశ్చాత్తాపపడటానికి, నీ స్థితి ఏంటో తెలుసుకోవటానికి భస్మ బుధవారం ఆ నుదిటి మీద వేసిన బూడిదను గుర్తు చేసుకున్న మనము ఏం తెలుసుకోవాలి అంటే, నేను కూడా ఏదో ఒక దినాన మట్టిగా మారవలసిన వాడిని, నేను కూడా ఏదో ఒక దినాన మన్నుగా మారవలసినటువంటి వాడిని. ఆ మన్నుగా మారేటువంటి దినములలో నేను నా ప్రభు అయిన యేసును అంగీకరించాలి అనేటువంటి ఒక తీర్మానం కోసము ఈ యొక్క భస్మ బుధవారము, భస్మం అనగా బూడిదను నుదుటి మీద సిలువ గుర్తుగా వేసేటువంటి వారు. ఈ పద్ధతి ప్రియులారా క్రీస్తు శకము తొమ్మిదవ శతాబ్దము నుండి ఈ నుదుటి మీద సిలువ గుర్తు వేసేటువంటి పద్ధతి ప్రారంభమైంది. బూడిదను కనుక మనం ఆలోచన చేస్తే ఈ బూడిద ప్రియులారా పశ్చాత్తాపమునకు గుర్తుగా ఉంటా ఉన్నది. పశ్చాత్తాపడినటువంటి వ్యక్తి ఆత్మ పరిశీలన చేసుకోవటానికి ఇది సాదృశ్యంగా ఉన్నట్లు మనము చూడవచ్చు. అలాగే గోనె పట్టకు కూడా ఇలాంటి సాదృశ్యాన్ని కలిగిస్తూ ఉన్నది ప్రియులారా. ఆదికాండ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయాన్ని కనుక చదివితే, ఆదికాండ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుదాం. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాట్లాడా తెగించుచున్నాను. అబ్రహాము వంటి వాడే, విశ్వాసులకు తండ్రి అయినటువంటి వాడే మాట్లాడుతున్నాడు కదా. ఇదిగో నేను బూడిద వంటి వాడను, ధూళి వంటి వాడను, ప్రభువుతో మాట్లాడ నేను తెగించుచున్నాను. అంతటి వాడే బూడిదతో పోల్చుకున్నప్పుడు, పశ్చాత్తాప పడుతూ బూడిదతో పోల్చుకున్న అబ్రహామే అలాంటి గొప్ప స్థితిని పొందుకుంటే, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము, ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నటువంటి మనలో కూడా అటువంటి స్థితి ఉంటే, అబ్రహాముకున్నటువంటి స్థితి మనలో కూడా ఉంటే, అబ్రహామును హెచ్చించినట్లుగా దేవుడు మనల్ని కూడా హెచ్చించేవాడిగా ఉంటాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే ఈరోజు పాడినటువంటి పాట కూడా అదే తెలియజేస్తుంది. పురుషోత్తమ చౌదరి గారు రచించినటువంటి కీర్తన, త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరవే, నేను దేహి అనుచు నీ పాదముల దిక్కుగా చేరితిని. ఇప్పుడు ఈలో ఇదిగో తవ్వుచున్నా కొలది నా పాపాలు పెరుగుతాయి కానీ ఆ పాపాలు తరగవు. ఈ విధమున చెడిపోతిని నేనేం చేయగలను?
ఈ విధంగా నా శరీరాన్ని బట్టి, నాకున్న అవయవాలను బట్టి ఇంతగా చెడిపోయాను కదా, నేను ఏం చేయగలనయ్యా అని పాదముల దగ్గరకు రావడం తప్పని పశ్చాత్తాప కీర్తన అని రాయబడి ఉంటుంది దాని మీద. ఈరోజు మనము కూడా ఈ బూడిద బుధవారము, భస్మ బుధవారపు దినాన మనము కూడా ఏం చేయాలంటే లెంట్లోనికి వెళతా ఉన్నప్పుడు పశ్చాత్తాపం మనకు కూడా కావాలి. ఆ పశ్చాత్తాపము కలిగినటువంటి స్థితిలో మనము కూడా ఉండేవారిగా ఉండాలనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అయితే ఉపవాసము అంటే ఏమిటి? ఉప ప్లస్ వాసము, ఉపవాసము. ఉప అంటే దగ్గరగా లేదా తగ్గి సమీపముగా అనేటువంటి అర్థం వస్తుంది. వాసము అంటే నివాసము చేయుట. ఎవరికి నివాసం చేయాలి? తగ్గించుకొని, మనలను మనం తగ్గించుకొని దేవునికి దగ్గరగా ఉండి నివాసం చేయాలి, దేవునికి దగ్గరగా ఉండి ఉపవాసం చేయాలి. మరి మనలో ఉపవాసం ఉంటా ఉన్నాం, ఈ నలభై దినాలు ఉపవాసం ఉంటా ఉన్నాం. ఉపవాసం అంటే మాట్లాడారు, తగ్గించుకొని దేవునికి సమీపంగా ఉండాలని. మరి తగ్గించుకున్న నీవు దేవుని సన్నిధికి సమీపంగా ఉంటా ఉన్నావా? ఉపవాస దినాన ఉద్యోగానికి వెళ్తాం, ఉపవాస దినాన వ్యాపారం చేసుకుంటాం, ఉపవాస దినాన ఊర్లకి వెళ్తాం, ఉపవాస దినాన పనివాని చేత పనులు చేయించుకుంటాం. కానీ దేవునికి మాత్రము దగ్గరగా ఉండలేం. మోషే నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు, దేవునికి దగ్గరగా ఉన్నాడు, కొండ మీదే ఉన్నాడు, కింద దిగిరాల. ఏలియా నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. మరి నలభై దినాలు మనం కూడా ఉపవాసం ఉంటున్నాం, దేవునికి సమీపంగా ఉండగలుగుతా ఉన్నామా? దీనిని దేవునికి సమీపముగా జీవించుట, దీనిని గ్రీకు భాషలో నిస్తేయా అనేటువంటి పదాన్ని దీనికి వాడారు. ఈ పదమునకు వాసము అని అర్థము ప్రియులారా. ఎవరితో వాసము చేయటానికి? దేవునితో నివాసము చేయటానికి. ఆహారాన్ని వర్జించుట దీని యొక్క ముఖ్య ఉద్దేశం కాదు, కానీ ఉపవాసం అంటే దేవునికి సమీపస్తులుగా జీవించుట. మనకున్నటువంటి ప్రతిదినపు దినచర్యలో భాగంగా అనేకమైనటువంటి పనుల్లో బిజీ బిజీగా ఉంటాం. అయితే ఈ నలభై దినాలను ఎందుకు ప్రతిష్ఠించారంటే, ఈ నలభై దినాలన్న దేవునికి దగ్గరగా ఉంటామేమో, ఈ నలభై దినాలు దేవుని సన్నిధికి సమీపస్తులుగా ఉంటామేమో అని ఈ నలభై దినాలని ప్రతిష్ఠించారు. ఈ ఉపవాసం అంటే మరలా చెప్తున్నా, తినకుండా కడుపులు మార్చుకోవడం కాదు, దేవునికి దగ్గరగా జీవించగలగటం. దీనిని ఆరంభంలో క్రీస్తు శకము తొంభై ఏడవ సంవత్సరంలో ఐరేనియస్ అనేటువంటి భక్తుడు దీనిని ప్రారంభించాడు. దీన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఆ యొక్క ఉపవాస దీక్షలో ఆయన దాన్ని ముందుకు కొనసాగిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, ఉపవాసం అంటే మనకు తెలిసింది ఇప్పుడు. ఉపవాసం అంటే తినకుండా ఉండటం కాదు, ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా జీవించడం. అయితే ఈ ఉపవాస దినంలో జరగవలసినవి ఏమిటి? ఈ ఉపవాస దినంలో ఏం పొందుకోవాలి, ఎలా ఉండాలి, ఆలోచించేద్దాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూద్దాం.
ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, చింపుకోవాల్సింది ఏంటో తెలుసా? వస్త్రాలని కాదు. ఇశ్రాయేలు మీదకు రానైనటువంటి దేవుని యొక్క మహా ఉగ్రతను బట్టి ఇకనైనా మీరు దేవుని వైపు తిరగండి, ఇకనైనా మీరు ఉపవాసముని దేవుని యొక్క సన్నిధికి రండి, అనగా దేవునికి సమీపస్తులుగా జీవించండి అని యోవేలు ప్రవక్త ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు ఎలా రమ్మంటారు తెలుసా? మనపూర్వకంగా. ఈరోజు మనం ఉపవాసం ఉంటా ఉన్నాం. ఉపవాసం ఉన్నటువంటి మనము ఎలా రావాలో తెలుసా? దేవుని సన్నిధికి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా దేవుని యొక్క సన్నిధానానికి మనము వచ్చేవారిగా ఉండాలి. పశ్చాత్తాప పడమంటున్నాడు పదమూడవ వచనంలో. కీడు చేయక పశ్చాత్తాప పడుతూ. పశ్చాత్తాపం అనేటువంటిది ప్రతి ఒక్క మానవునికి కావాలి ప్రియులారా. దీన్ని గ్రీకులో మెటానోయా మెటానోయా అనేటువంటి పదాన్ని గ్రీకులో వాడారు ప్రియమైనటువంటి వాళ్ళారా. ఈ మెటానోయా అనగా జీవితంలో ఏదో ఒక విషయంలో మార్పు కాదు. ఈ మెటానోయా అంటే జీవితంలో కొన్ని సందర్భాల్లో మార్పు కాదు. ఈ మెటానోయా అంటే యావత్ వ్యక్తి మార్చబడాలి, పరిపూర్ణంగా మార్చబడాలి, పరిశుద్ధంగా మార్చబడాలి. దీనినే మెటానోయా అనేటువంటి పదాన్ని వాడారు. అందుకని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు పశ్చాత్తాపపడిన తర్వాత పశ్చాత్తాపపడినటువంటి ఆయన దేవుని సన్నిధిలో ఉండి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఏ రీతిగా అంటే కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో అంటున్నాడు కదా, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగ చేసి నన్ను దృఢపరచుమని మాట్లాడుతున్నా. నాయందు శుద్ధ హృదయము, పశ్చాత్తాపము కలిగినటువంటి వానికి కావలసినది పరిశుద్ధమైనటువంటి హృదయము. అది ఎక్కడి నుంచి రావాలో తెలుసా? అంతరంగములో నుండి స్థిరమైనటువంటి మనస్సును నూతనముగా పుట్టించుమని మాట్లాడుతున్నాడు. ఈ ఉపవాస దినంలో మనం కూడా ఏం చేసుకోవాలో తెలుసా? నూతనమైనటువంటి మనస్సును, మెటానోయా, పశ్చాత్తాపాన్ని దేవుని యొద్ద కనపరిచే వారిగా మనము ఉండాలి. దావీదు చేసినటువంటి తప్పును బట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ఈ నలభై దినాలు మీరు ఉపవాసం ఉండండి, ఉండకపోండి, కానీ పశ్చాత్తాపముతో దేవుని యొక్క సన్నిధికి వచ్చేవారిగా ఉండాలి. రెండవది ఏమంటున్నాడు తెలుసా? తిరిగి నా యొద్దకు రండి, తిరిగి నా యొద్దకు రండి. తిరిగి అనేటువంటి పదానికి అర్థం టర్న్ అబౌట్. ఇశ్రాయేలీయులారా, మీరు కూడా ముందున్నటువంటి స్థితికి రండి, తిరిగి రండి, తిరిగి నా యొద్దకు రండి. ఈ లోకంలోనికి వెళ్ళినటువంటి మీరు అనేకమైనటువంటి పాపముల చేత కప్పబడి ఉన్నప్పుడు, పట్టబడి ఉన్నప్పుడు మీ కొరకు క్రీస్తు అనేటువంటి వాడు విమోచకుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన దగ్గరికి మరలా తిరిగి రండి, మిమ్మల్ని పరిశుద్ధులుగా ఆయన మారుస్తాడు. ప్రతి మనిషి తన యొక్క పాప జీవితం నుండి, పాత జీవితాన్ని వదిలి ప్రియులారా దేవుని యొక్క సన్నిధికి తిరిగేటువంటి వారిగా ఉండాలి. అందుకే ఎందుకు తిరిగి వస్తా ఉన్నప్పుడు పూర్ణ జాగ్రత్త గలవారై, మొదటి అంటున్నాడు కదా, విశ్వాసానందు సద్గుణాన్ని, రెండవది సద్గుణమునందు జ్ఞానమును, మూడవది జ్ఞానమునందు ఆశా నిగ్రహం, నాలుగు ఆశా నిగ్రహమునందు సహనము, ఐదు సహనమునందు భక్తిని, ఆరు భక్తినందు సహోదర ప్రేమని, ఏడు సహోదర ప్రేమ యందు దయను. వీటన్నిటిని పొందుకొని దేవుని వైపు తిరిగి రండి, దేవుని వద్దకు మరలా మరలుకొనండి అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాం. ఈలాగున క్రైస్తవుడు అభివృద్ధి చెందాలి. ఈ విధంగా క్రైస్తవుడు తన జీవితంలో దేవుని వద్దకు వచ్చిన తర్వాత అభివృద్ధి చెందాలి. కానీ వేషధారణగా దేవుని యొక్క సన్నిధిలో ఉండకూడదు. వేషధారణ కొరకు దేవుని యొక్క సన్నిధికి రాకూడదు. వేషధారణతో దేవుని యొక్క సన్నిధిలో జీవించే వారిగా ఉండకూడదు. ప్రియులారా, నేను మాట్లాడుతున్న మాట కాదు, మత్తయి సువార్తలో మాట్లాడుతున్నాడు కదా, ప్రభువే తానే స్వయంగా మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో అంటూ ఉన్నాడు కదా, పెద్దగా చదవండి. మీరు ఉపవాసము చేయనప్పుడు, ఆ రైట్, ఇప్పుడు మీ ముఖాలు పైకి ఎత్తండి. అందరూ ఉపవాసం ఉండొస్తున్నట్టున్నారు, నీరసంగా ఉన్నారు కదా. ఏమండి, కొంచెం కొంచెం ఎలా ఉండాలి తెలుసా? జోషుగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఎంత ఉపవాసం ఉన్నా కానీ దేవుని సన్నిధిలో ఆయన ఆత్మను పొందుకున్న తర్వాత మన ముఖం ఏం చేయబడాలి తెలుసా? పెట్రోమాక్స్ బల్బులాగా వెలుగుతూ ఉండాలి. అంతేగాని బెడ్ రైట్ బల్బులాగా ఎప్పుడు ఆరిపోదాం అన్నట్టు ఉండకూడదు. ఆలోచన చేయండి. దేవుని సన్నిధిలో మీరు ఉన్నప్పుడు, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందరు. వారు తమ ఫలములు పొంది ఉన్నారని నీతో మీతో నిశ్చయముగా. ఎవరైతే దుఃఖముఖులుగా ఉంటారో, వేషధారణ జీవితాన్ని జీవిస్తారో వారి ప్రతిఫలాన్ని వారు పొందుకున్నారని ప్రభువే మాట్లాడుతున్నారు. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు ఏం చేయమంటున్నాడు?
తల అంటుకోమంటున్నాడు. తలస్నానం చేయాలి, నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుని సన్నిధిలో ఉపవాసం అంటే ఈ నలభై దినాలు ఉపవాసం చేసేవారు ఆలోచన చేయండి, బయటికి కనపడేట్టు చేయవద్దు, దేవునికి కనపడవలెనని. నలభై దినములు ప్రతి దినము లేచి తలంటు స్నానము చేసుకొని నీ దేవుని సన్నిధిలో దేవునికి మాత్రమే కనబడాలని ఉప ఉపవాసము కనుక నీవు ఉంటే రహస్యమందు చూచే తండ్రి ఏం చేస్తా తెలుసా? మనకు ప్రతిఫలం ఇస్తాను. ఉపవాసము మరలా చెప్తున్నాను, ఈ నలభై దినాల ఉపవాసం అంటే తలస్నానం చేసిన తర్వాత ముఖము కడుక్కొని దేవుని సన్నిధికి సమీపస్తులుగా ఉండుట. దేవుని సన్నిధికి సమీపస్తులుగా ఉండుట అంటే ఈ నలభై దినాలు ఒక ప్రణాళిక వేసుకోండి, నలభై దినాలు బైబిల్ చదవాలని ఒక ప్రణాళిక వేసుకోండి, నలభై దినాల్లో ప్రార్థన బాగా నేర్చుకోవాలని ఒక ప్రణాళిక వేసుకోండి, నలభై దినాలు మానకుండా దేవుని సన్నిధికి రావాలి. అది కదా దేవునికి ఇష్టమైన ఉపవాసం. దేవుని సన్నిధికి రావటం, దేవునితో జీవించటం, దేవునితో గడపటం దేవునికి ఇష్టమైన ఉపవాసం. అందుకని నీ రహస్యమందు చూచున్నటువంటి దేవునికి ప్రార్థన చేసే వారికి ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు దుఃఖముఖులుగా కాకుండా దేవుని సన్నిధిలో ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆయన చూసినటువంటి వాడు ప్రతిఫలం ఇచ్చేవాడు కనుక ఆయన కొరకు ఎదురు చూసేటువంటి వారిగా మనం ఉండాలి. అందుకని ఎవరు కూడా వేషధారుల వంటి జీవితాన్ని జీవించవద్దని చెబుతాం. ఇది ప్రియులారా ఉపవాస దినములో మనము నేర్చుకోవాల్సింది. కనుక ఈ మండల కాలానికి ఎంతో ప్రాముఖ్యత, ఎంతో ప్రాధాన్యత, ఎంతో చరిత్ర ఉన్నది కనుక ఈ మండల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసముతో అనగా దేవునికి సమీపస్తులుగా మారి దేవుని సన్నిధి యందుండినట్లు, ఆయన వాక్యానుసారంగా జీవించినట్లు మనము కూడా తగ్గించబడి మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో హెచ్చించబడినట్లు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందుకనే మాట్లాడాడు కదా, ఎప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి ఆయన తట్టు తిరుగుడి, ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి నీ దేవుడని యెహోవాకు తగిన నైవేద్యమును ప్రాణార్పణముగా మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపని ఎవడు చెప్పగలడు? కనుక శాంతమూర్తి అత్యంత కృప గలవాడైనటువంటి యేసు క్రీస్తు పట్ల మనము మన హృదయాలను తిప్పుకొని, చింపుకున్నటువంటి వస్త్రాలతో కాక చింపబడినటువంటి హృదయాలతో, చీల్చబడినటువంటి హృదయాలతో ఆయన సన్నిధిలో చేరి మరలా అవి చిగురుచున్నట్లుగా దేవుడు మనకు, మన కుటుంబాలకు రానున్నటువంటి నలభై దినాల వ్రత దినములకు ప్రభు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. తల